హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం తలకాయ మాంసం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి తలకాయ మాంసం అండి. తలకాయని కొట్టేసేసి ముక్కలు ముక్కలుగా చేసి మార్కెట్లో అమ్ముతూ ఉంటారండి మటన్ షాపుల్లో. అది తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ చేయండి. నేనైతే ఒక పెద్ద తలకాయ తీసుకొచ్చానండి, చిన్నదేం కాదు ఇది. బాగా క్లీన్ చేసుకొని మంచిగా నిమ్మకాయ పిండుకోండి, సాల్ట్ వేసుకోండి, బాగా క్లీన్ చేయండి స్మెల్ పోయేలాగా. ఇప్పుడు మీరు కుక్కర్లో పెట్టుకోండి దాన్ని. కుక్కర్లో పెట్టుకొని ఇలాచి, చెక్క, ఒక 3 లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం పసుపు కూడా వేసుకోండి. కొంచెం పసుపు, ఒక ఉల్లిపాయ. ఇదిగోండి ఉల్లిపాయ ఎందుకు వేస్తున్నారు మీరు ఇప్పుడు అంటే, ఉల్లిపాయ ఎందుకు వేస్తామంటే మనం ఒక తలకాయ మాంసంలో ఒకలాంటి కొంచెం స్మెల్ ఉంటూ ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది, మీకు స్మెల్ అయితే ఉండదు. అందువల్ల ఉల్లిపాయనైతే నేను వేస్తున్నాను. కొంచెం వాటర్ పోసుకోండి, చిన్న కప్పు వాటర్ పోసుకొని మీరు కుక్కర్లో పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా మీరు అలా ఉంచండి. కొంచెం పసుపు కూడా వేసుకోండి, మర్చిపోయాను, మళ్ళీ లిడ్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసేసి కొంచెం పసుపు వేసుకొని మీరు లిడ్డు క్లోజ్ చేసేయండి. కొంచెం 4 విజిల్స్ వచ్చే వరకు సరిపోతుందండి. 4 విజిల్స్ వచ్చేసిన తర్వాత మీరు దీన్ని ఇగోండి, 4 విజిల్స్ వచ్చిన తర్వాత నేను పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో ఒక మసాలాకైతే కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. లవంగాలు ఒక 7 వరకు తీసుకున్నాను. ఒక స్టార్ పువ్వు తీసుకున్నానండి, ఒక ఇలాచి. మీ దగ్గర బడే ఇలాచి ఉంటే బడే ఇలాచి ఉన్నట్లయితే బడే ఇలాచి తీసుకోండి. చెక్క కొంచెం తీసుకోండి, షాజీరా కొంచెం తీసుకోండి, మిరియాలు ఒక స్పూన్ తీసుకోండి, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకోండి. ఇప్పుడు కొంచెం లైట్గా వేయించుకోండి, మాడకుండా వేయించుకొని దీన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అయితే మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుందామండి, కర్రీని అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఇదిగోండి ఉడకపెట్టిన తలకాయ చూసాం కదా, కొంచెం ముక్కలు ఎక్కువ ఉన్నాయి, పెద్ద తలకాయ ఇది. మరి చిన్న తలకాయలు కూడా ఉంటాయండి, అంటే ఇప్పుడు మేకల్లో పెద్దవి చిన్నవి ఉంటూ ఉంటాయి కదా, అలా అనమాట. ఇప్పుడు మనం దీన్ని కుక్కర్లో వండుకుందామండి. కుక్కర్లోనే వండుకోవాలి, మనం కుక్కర్లోనే ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం కుక్కర్లోనే వండుకోవాలి దీన్ని. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాం, స్టవ్ వెలిగించుకున్నాం అంటే ఉల్లిపాయల్ని ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని, ఇదిగోండి 3 ఉల్లిపాయలు ముక్కలు కోస్తే నేను చాపర్లో వేసి చాప్ చేస్తున్నానండి. ఈజీగా చేసుకోవాలి వంట అనుకుంటే ఇటువంటి మనం ఇంట్లో పెట్టుకుంటే బాగుంటుందండి. చాపర్స్, ఆనియన్ చాపర్స్, లేకపోతే కళ్ళ నీళ్ళు కారుకుంటా ముక్కలు కోసుకుంటా వండలేమండి. లేదు మేము కోసుకోవాలి అనుకుంటే కోసుకోవచ్చు, కానీ నేనైతే మాత్రం ప్రస్తుతానికి చాపర్లు వేసాను, నాకు లేట్ అయిపోయింది వంట, అందువల్ల. ఇప్పుడైతే ఒక 3 ఉల్లిపాయలు ఈ విధంగా నేను చాప్ చేసుకున్నానండి. సన్న ముక్కలుగా ఉంటాయి చక్కగా, అవి ఈవెన్గా ఉంటాయి.
ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అల్లం అండి, ఇదిగో అల్లం, ఈ మాత్రం అల్లం, ఒక అంగుళం అల్లం తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకొని అల్లం వెల్లుల్లిపాయలు రెండు. ఇదిగోండి ఇదేంటి పౌడర్ అంటే మనం వేయించుకున్నాం కదా పొడి, అదండి ఇది. మిరియాలు, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేయించాం కదా, షాజీరా ఇవన్నీ. ఈ పౌడర్ని అయితే మనం పక్కన పెట్టి పెట్టుకుందాం. పెట్టుకొని అదే జార్లో అల్లము వెల్లుల్లిపాయ రెండు కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందామండి. వెల్లుల్లిపాయలు, అల్లం, ఇదిగోండి ఇది అల్లం అండి, ఇది అల్లము వెల్లుల్లిపాయలు రెండు వేసి మనం ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని కూడా అయితే పక్కన పెట్టుకుందామండి. అదిగో చూసారు కదా అల్లం వెల్లుల్లిపాయ, దీంట్లో ఏం వేయలేదు, ఏం వేయాలి అని మీరు చూడాలి కదా, ఏం వేసావు ఏంటని. అవి పక్కన పెట్టుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే కుక్కర్ని వెలిగిస్తున్నాను. స్టవ్ని వెలిగిస్తున్నాను. కుక్కర్ పెట్టాను కదా. ఆయిల్ ఎంత పోసుకోవాలంటే ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు పోసుకోండి, ఎక్కువ పోయాల్సిన అవసరం ఉండదండి. ఆయిల్ 4 టేబుల్ స్పూన్ వరకు మీరు పోసుకున్నారంటే సరిపోతుంది. మన కాన్సెప్ట్ ఏంటంటే ఆయిల్ ఎక్కువ తినకూడదు కదా, అదనమాట. అందువల్ల నేను అంత కూరలోకి అంత తలకాయలో కూడా మీరు 4 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసానండి. హీట్ ఎక్కిపోయిందండి కుక్కరు. ఆయిల్ అయితే పోస్తున్నాను, 4 టేబుల్ స్పూన్స్ వరకు అయితే పోస్తున్నాను. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వనివ్వండి కొంచెం. మంచి టేస్ట్గా ఉంటుందండి. చాలామంది తలకాయ మాంసం అనేది తినరు, ఎందుకంటే దాంట్లో ఒకలాంటి వాసన వస్తూ ఉంటుంది. నేను మాత్రం వాసన లేకుండా టేస్టీగా లొట్టలేసుకుంటూ తినేలాగా చేస్తానండి. బాగా చేస్తానండి నేను తలకాయ మాంసం. నేను చెప్పుకోవటం కాదు, తప్పకుండా అయితే ఇగోండి నా రెసిపీని మీరు నోట్ చేసుకోండి. బేలీ వేశానండి ఇప్పుడు దీంట్లో, కనపడతలేదు కదా అనుకోవద్దు, బేలీ వేశాను. పొలవాకు అంటారు కదా, అది ఒకటి వేసాను. ఇప్పుడు మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, చూసారు కదా, ఇదిగో చూసారు ఎంత బాగా ఈవెన్గా చాప్ అయినవి అవి కూడా వేసుకుందాం. ఈ 3 ఉల్లిపాయలండి. ఈ 3 ఉల్లిపాయల్ని చాప్ చేసుకొని ఈ విధంగా వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మీరు ఉల్లిపాయలను అయితే వేయించండి.
రెడీగా పక్కన పెట్టుకున్నానండి ఉడికిన ముక్కల్ని, తలకాయ ముక్కలండి అవి. ఓన్లీ 3 విజిల్స్ మాత్రమే వేయించానండి దాన్ని. 3 or 4, 4 అన్నా వేయించుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు ఏగుతున్నాయి, బేలీవ్ కూడా ఏగుతుంది కదా. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ సమయంలో కరివేపాకు గుప్పుడు వేసేసేయండి. కరివేపాకు నేను కొంచెం చిన్న ముక్కలు కోసి వేస్తానండి, మీరు కూడా అలా చిన్న ముక్కలు కోసి వేయండి. పచ్చిమిరపకాయలు ఒక 3 వేసుకోండి. ఈ విధంగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేగనివ్వండి. చెప్పాను కదా, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మీకు ఉల్లిపాయ ఏగితేనే బాగుంటుంది, వేగనివ్వండి. కర్రీ టేస్ట్ రావాలి, మంచి పులుసు బాగా ఉండాలి, మంచి టేస్ట్గా ఉండాలి అంటే ఉల్లిపాయ వేగాల్సిందేనండి. ఉల్లిపాయ వేయకపోతే మీకు అంత టేస్ట్ అయితే రాదు. వేగిన ఉల్లిపాయ చాలా ఇష్టం బాగుంటుంది. చాలామంది కూడా ఉల్లిపాయలు వేయించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి, తర్వాత వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి కర్రీస్. మటన్ కర్రీ కానీ, ఇగో మటన్ కర్రీతో సమానమే కదా ఇది. మటన్ కానీ ఏదైనా చికెన్ కానీ దాంట్లో వేసుకోవచ్చు, పులావ్లో కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ ఉన్నర వరకు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీరు పచ్చివాసన పోయే వరకు ఏగనివ్వండి. మంచి గుమ్మగుమ్మలాడే వాసన అయితే వస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే వేసాం. ఇప్పుడు హోటల్లో మీరు ఒక కప్పు తీసుకోవాలంటే చాలా రేట్ చెప్తారండి ఈ కర్రీ. కానీ వాళ్ళు చేసిన అంత టేస్ట్ కూడా ఉండదండి. కానీ మనం ఇలా చేసుకుంటే మాత్రం ఎగ్జాక్ట్లీ ఇలా చేయండి, మీరే అంటారు అసలు స్మెల్ లేదు, ఎంత టేస్ట్గా ఉంది అని. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నేను ఏ విధంగా చేస్తున్నాను, ఏం వేస్తున్నానని చూసేసి మీరు కూడా అయితే ఈ విధంగా అయితే తలకాయ మాంసం ప్రిపేర్ చేసుకున్నారంటే ప్రతి వాళ్ళు తినను తినను అంటారు కదండి, వాళ్ళు కూడా అయితే తింటారండి. చాలా బాగుంటుంది. దేంట్లో అయినా తినొచ్చండి ఇది. కొబ్బరి అన్నంలో కానీ లేదా పులావ్లో కూడా తినొచ్చండి. వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే ధనియాల పొడి ఒక స్పూన్ వరకు, టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ధనియాల పొడి కొంచెం ఎక్కువే ఉండాలండి ఈ తలకాయకి. ఒక స్పూన్ ఉన్నర వేసినా పర్వాలేదు, నేనే స్పూన్ ఉన్నర వేసినా పర్వాలేదు. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసాను. వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న తలకాయ పీసెస్ ఇవి. ఇప్పుడు దీంట్లో మనం ఏం వేయాలి అనేది వేద్దామండి. ఇప్పుడు మనం వేసిన ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రెండు వేసాము. ఇంకా మిగతా ఏం వేయాలి అనేది మీకు ఇప్పుడు చెప్తాను. పసుపు కొంచెం వేసుకోండి, మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
కారం ఒక 2 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకోండి. ఎందుకంటే దీంట్లో మనం మిరియాలు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాం కదా, పచ్చిమిరకాయలు వేసాము, అందువల్ల 2 టేబుల్ స్పూన్ సరిపోతుందండి. లేదు ఇంకా తక్కువ తింటామంటే టేబుల్ స్పూన్ అన్నర వేసుకోండి. కారం ఉప్పు అనేది మీ ఇష్ట ప్రకారం మీరు వేసుకోవచ్చండి, ఎంతైనా వేసుకోవచ్చు, దానికి కొలత ఉండదు. ఈ మాత్రం పెద్దది కాబట్టి తల నేను 2 టేబుల్ స్పూన్ ఫుల్గా వేసాను. మిరియాలు వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగోండి సాల్ట్ టేబుల్ స్పూన్నర లేదా 2 స్పూన్స్ వేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మనం ఉప్పు కారం మనం పట్టనిద్దాం. మనము ముందు మనం వేయించింది 3 విజిల్స్ మాత్రమే దీన్ని వేయించామండి, అంతే. కొన్ని తలకాయలు చాలా ముదురుగా ఉంటాయండి, మనకు తెలిసిపోతాయి. ఎలా అంటే మనం దాని స్కిన్ ఉంటుంది కదా, స్కిన్ మీద ఇలా గోరు పెట్టుకొని ఇలా గుచ్చినట్లయితే మీకు మెత్తగా ఉన్నదానికి, లేతగా ఉన్నదానికి, ముదురుగా ఉన్నదానికి తేడా తెలిసిపోద్దండి. ముదురుగా ఉంది అంటే మాత్రం ఇంకొంచెం విజిల్స్ వేయించాల్సిందే. ఇది లేత తలకాయ అండి. ఇది ఇలా పట్టుకుంటే ఇది మెత్తగా ఉంది కాబట్టి నేనైతే 3 విజిల్సే వేయించాను ముందు. ఇదిగోండి ఈ విధంగా కొంచెంసేపు అలా మగ్గనివ్వండి. ఎందుకంటే ఉప్పు మనం వేసిన కారము ఇవన్నీ పట్టాలి కాబట్టి ముక్కకి మళ్ళీ ముక్క చప్పగా ఉండకూడదు కదా, అందువల్ల మనం అలా ఉంచుతామండి. ఒక్క 5 నిమిషాలు అలా ఉంచితేనే మీకు పులుసులో ముక్క చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే వేడి నీళ్ళు పోస్తున్నానండి. వేడి నీళ్ళు ఒక 6 గ్లాసుల వరకు పోసానండి. 6 గ్లాసులు ఫుల్గా పోసేసాను. ఇప్పుడు మీరు దీంట్లో ఉప్పు కారం ఏమైనా ఉంటే కూడా చూసుకోవచ్చండి మీరు, సరిపోకపోతే. ఈ మాత్రం వాటర్ ఉండాలండి. కుక్కర్ అయిపోయినా కూడా మీకు ఈ వాటర్ ఇలాగే ఉంటుంది. ఇదిగోండి ఇది మనం చేసి పెట్టుకున్నాం కదా, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఫుల్ టేబుల్ స్పూన్ వేసేసానండి. కొత్తిమీర ఒక 2 గుప్పుళ్ళు అయితే వేసేసానండి. క్లీన్ చేసుకొని కాడలతో సహా వేసానండి. కాడలు ఎక్కువ ఉన్నాయి దీంట్లో, కాడలుతో సహా వేసాను.
కొత్తిమీరతో పులుసు ఉడికితే చాలా బాగుంటుంది. ఇదేంటి అనుకుంటున్నారా? మనకి తల అంటే తప్పకుండా మెదడు ఉంటుంది కదా, అది మెదటండి. ఇది మెదడును కూడా మనం కొంచెం నిమ్మకాయ పిండి ఉప్పేసి క్లీన్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టుకొని ఈ విధంగా లాస్ట్లో వేసి 5 విజిల్స్ అండి, 5 సరిపోతాయండి. లేత తలకాయ కాబట్టి 5 విజిల్స్ సరిపోతాయి. సాల్ట్ అని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మీరు మీకు ఏం కావాలంటే వేసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ, కారం తక్కువ తినేవాళ్ళంటే తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళంటే ఎక్కువ వేసుకోండి. 5 విజిల్స్ అయిపోయిందండి. మన కర్రీ, మన తలకాయ కాదండి, మేక తలకాయ రెడీ అయిపోయిందండి. అబ్బో మంచి స్మెల్, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు మాత్రం ట్రై చేయాల్సిన తలకాయ మాంసం అండి. తలకాయ మాంసం చాలామందికి వస్తుంది, కానీ రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం తప్పకుండా ఇదిగోండి 5 విజిల్స్, 5వ విజిల్ వచ్చింది. ఈ 5వ విజిల్ అయిపోయిన తర్వాత మనం లిడ్ కొంచెం పాగిన తర్వాత వేపర్ పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. లేకపోతే వేపర్ ఉన్నప్పుడు మీరు ఇలా విజిల్ పైకి లాగి ఓపెన్ చేశారంటే మీకు లోపం మొక్కకూడదు కదండి. చూసారు కదా, మనం వేసిన వాటర్ అలాగే ఉన్నాయి కదా. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి ఇది. బా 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 ఎంత బాగుంటుందంటే ఇంక నేను చెప్పలేను. ఇదిగోండి మెదడు కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందామండి. భలే ఉంటుందండి. మీరు దీంట్లో ఎటువంటి స్మెల్ ఉండదు, మంచి టేస్ట్ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కొవ్వు కూడా ఎక్కువ ఉండదండి మనం దీనికి. మీరు చక్కగా తెచ్చుకొని తినొచ్చు. ఈ పద్ధతిలో మీరు వండుకున్నారంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇష్టం లేదు స్మెల్ వస్తుందంటారు కదా, తింటుంటే మాత్రం స్మెల్ ఉండదండి ఈ పద్ధతిలో చేసుకుంటే. ఇప్పుడైతే మనం బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసామండి. చూసారా, పులుసు ఆ మాత్రం అయితే మనకు ఉండాలండి. తలకాయ అంటే కొంచెం బోన్స్ బోన్స్గానే ఉంటుంది కదా. ఇదిగోండి ఇప్పుడైతే మనం కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాము. అది మెదడు కూడా వేసేసుకున్నామండి. మెదడుని ఎప్పుడు కూడా కొంచెం పక్కన పెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే కలిసిపోయి అలాగా అంత మొక్కలైపోతుంది. కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసామండి లైట్గా. అంతేనండి, సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ కూర రెడీ అయిపోయిందండి. ఈ తలకాయ కూరని మీరు కూడా తయారు చేసుకొని మీ ఇంటిల్లి పాలిటి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. నేనైతే వైట్ రైస్ చేసుకున్నాను ఈరోజు లంచ్ అండి, ఇది సండే స్పెషల్. ఇదిగోండి వైట్ రైస్ చేసుకొని మెదడు వేసుకొని తింటున్నానండి. సూపర్ టేస్ట్గా ఉండే తలకాయ మాంసం. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా అయితే ప్రిపేర్ చేసుకోండి. అంతే, ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ వీక్ ప్రిపేర్ చేసుకోండి. తింటున్నాను చూడండి, సూపర్ టేస్ట్గా ఉంది. నేనైతే ఒకసారి టేస్ట్ చూసి చెప్తానండి. టేస్ట్గా ఉంటుంది అని ముందు చెప్పాను మీకు. ఇప్పుడు ఇందాకంతా ఉంటుంది ఉంటుంది అని చెప్తాను కదా, ఇప్పుడు ఉందో లేదో క్లియర్గా చెప్తాను మీకు.
వేడి వేడి అన్నం పొగలు కక్కుతుంది. కూర వేడి వేడిది ఇప్పుడే దించానండి, పొగలు కక్కుతుంది. బాబా చూడండి, కొంచెం బోన్స్ కూడా ఉంటాయండి, చూసుకోండి. ఎందుకంటే తలకాయ అంటే బోన్కు సంబంధించింది అది. మీరు చక్కగా బోన్స్ ఉంటాయేమో చూసుకొని పక్కకు తీసుకొని తినండి. సూపర్ టేస్ట్గా ఉందండి, అద్దిరిపోయే కర్రీ అండి. మీరు మాత్రం ఈ విధంగా ట్రై చేయాలండి తప్పకుండా. తలకాయ మాంసాన్ని ఇట్లా ట్రై చేసుకున్నారంటే చక్కగా చిన్నపిల్లలు కూడా తింటారండి. చిన్న పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారు. మీరు చపాతీలో తింటే ఇంకా అదిరిపోయిద్దండి ఇది. అబ్బా చాలా బాగుందండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. Thank you watching my video. ఇటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. సూపర్గా ఉందమ్మా, సూపర్. ట్రై చేసుకోండి మీరు ఇంకా.